అన్న నమస్తే.
నమస్కారం.
అయితే ప్రధానంగా మీ రాజకీయ నేపథ్యం అంటే ఏం చెప్పగలరు?
యాక్చువల్లీ Ck News ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు లకావత్ గిరిబాబు, మాచినేనిపేట మా స్వగ్రామం, జూలూరుపాడు మండలం, వైరా నియోజకవర్గం. మా నాన్నగారి పేరు లకావత్ దసరా నాయక్, మా అమ్మగారి పేరు లక్ష్మి, అలాగే మా వైఫ్ పేరు భారతి. తను ప్రస్తుతం సర్పంచ్గా చేసి హౌస్ వైఫ్గా ఉన్నారు. నాకు ఇద్దరు కొడుకులు, హర్షవర్ధన్, సంజయ్, ఐఐటి హైదరాబాద్లో చదువుకుంటున్నారు.
అయితే ఇలా కుటుంబ నేపథ్యంలో ఇలా సాఫీగా జరుగుతున్న నేపథ్యంలో మీరు ప్రజాసేవలోకి రావాల్సిన కారణం ఏమొచ్చింది?
యాక్చువల్లీ నేను చిన్నప్పటి నుంచి రాజకీయాల పట్ల కొంచెం మక్కువ ఉండేది. కారణం ఏంటంటే మా అమ్మ నాన్న బాగా రాజకీయాల్లో ఎలక్షన్స్ వచ్చినప్పుడు కావచ్చు, తర్వాత ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు కావచ్చు, ఊరి పెద్దగా మా నాన్న పంచాయతీలు చేస్తూ ఉండడం కావచ్చు, ఇవన్నీ కూడా నన్ను ఇన్స్పిరేషన్ గురి చేశాయి. అలాగే ఊళ్ళలో చిన్న చిన్న విషయాలు ఏ విధంగా జరుగుతాయి, సమస్యల్ని ఎలా సొల్యూషన్ చూపిస్తూ ఉంటారు, అవన్నీ ప్రజలకి ఏ విధంగా సాయం చేయొచ్చు అనేది నాకు చిన్నప్పటి నుంచే అర్థమైంది. అయితే ముఖ్యంగా నా ఇన్స్పిరేషన్ రజబలి గారు, అలాగే రామరెడ్డి వెంకటరెడ్డి గారు. వారిద్దరూ నాయకులు కూడా నాకు చాలా ఇన్స్పిరేషన్. ఎందుకు అంటే రాజకీయాల్లో వాళ్ళు రాజకీయంగానే చూసేవాళ్ళు, సేవని సేవ రకంగానే చూసేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ కార్యకర్తల్ని కాపాడుకోవడం కోసం అహర్నిశలు శ్రమించేవాళ్ళు. అది చూసి ప్రజలకి ఈ విధంగా సేవ చేయాలనుకుంటా, ఇలా చేస్తే ప్రజల్లో మనకు కూడా ఒక మంచి పేరు ఉంటుంది అనే ఉద్దేశం నాకు ఆ రోజుల్లోనే ఏర్పడింది. నాకు రజబలి గారైనా రామరెడ్డి వెంకటరెడ్డి గారైనా అమితమైనటువంటి ఇష్టం.
అయితే రామరెడ్డి వెంకటరెడ్డి గారితో మీకు
రెడ్డి గారంటే పంచప్రాణాలు. రామరెడ్డి వెంకటరెడ్డి గారు మా ఊళ్ళలో ప్రచారాలకు వచ్చినప్పుడు మా నాన్నగారు ముందుండి తనకి స్వాగతం పలికేవాడు. అలాగే తను ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు గంట గుర్తు మీద చేశాడు. ఆ పెద్ద గంట ఒకటి తయారు చేసుకొని నియోజకవర్గం మొత్తం తిరిగి తనకు ఓట్లేయమని అడిగాడు. ఈ విధంగా రామరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా నాకు పరిచయం. కాకపోతే నేను అప్పుడు చిన్నపిల్లోడిని, కానీ నేను ఎప్పుడు రామరెడ్డి వెంకటరెడ్డి గారు ఎప్పుడు వచ్చినా కూడా నేను వెళ్ళి నమస్కారం తెలియజేసుకునేవాడిని.
అయితే ఇప్పుడున్న రాజకీయ నేపథ్యంలో వైరా నియోజకవర్గం నుంచి టికెట్ ఆశిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడున్న మిగతా నాయకులు కావచ్చు, ఇప్పుడు మీరు కావచ్చు, వైరా నియోజకవర్గంలో పార్టీతో మీకు అనుబంధం ఎలా ఉంది?
యాక్చువల్లీ కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అసలు పార్టీని నిర్మించి తెలంగాణని సాధించినటువంటి క్రమం ఏదైతే ఉందో అది చాలా గొప్ప ఘట్టం. అది తెలంగాణ ప్రజలకి ఎప్పటికీ గుర్తుండిపోయేటటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు. చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణను తెచ్చినటువంటి గొప్ప యోధుడు మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేయడం జరిగింది, తెలంగాణ జేఏసీలో పనిచేయడం జరిగింది, అరెస్టులు అవ్వడం కూడా జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. అందుకు ఆకర్షితుడినై BRS పార్టీలో చేరి గత 10 సంవత్సరాలు 12, 13 సంవత్సరాల నుండి BRS పార్టీలో ప్రతి ఘట్టంలో కూడా నా వంతుగా నేను కృషి చేసుకుంటూ నేను పనిచేస్తూ ఉన్నాను. ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వ్యతిరేకంగా ప్రజల్ని హామీ కార్డులు ఇచ్చి, గ్యారంటీ కార్డులు ఇచ్చి, ఆ గ్యారంటీ కార్డులని బాకీ కార్డులుగా మార్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో ఎండగడుతూ నేను కూడా రాబో ఎలక్షన్స్లో నాకు పార్టీ ఎలా అవకాశం ఇచ్చినా పార్టీ కోసం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అందులో భాగంగానే నేను వైరా నియోజకవర్గంలోని 5 మండలాల్లో విస్తృతంగా పర్యటన చేస్తున్నాను, అందరినీ నాయకులందరినీ కలుస్తున్నాను.
అయితే గతంలో మా మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ బరిలో ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత రాములు నాయక్ గారు ఎన్నికల్లో నిలబడ్డప్పుడు కావచ్చు, వాళ్లకు గెలిపించడంలో మీ పాత్ర ఏంటి?
యాక్చువల్లీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కూడా మోసాలు చేస్తూనే ఉంటుంది. యాక్చువల్లీ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ స్థానాలు మాత్రమే మిత్రపక్షాలకు కావచ్చు, ఇంకా ఇతర పక్షాలకి అలాట్ చేస్తూ ఎస్సీ ఎస్టీలకి టికెట్లు ఇవ్వకుండా మోసం చేస్తూ ఉండేది. అందులో భాగంగానే నేను మన లావడియా రాములు గారు ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. నేను తన్ని గెలిపించడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. తద్వారా BRS పార్టీలో చేరడం జరిగింది. ఇప్పటి వరకు BRS పార్టీలోనే కంటిన్యూ అవుతుంది.
అయితే ఇప్పుడున్న వైరా నియోజకవర్గంలో దాదాపుగా మదన్ లాల్ గారు స్వర్గస్థులైన తర్వాత వైరా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోస్ట్ కూడా ఖాళీగా అయిందని చెప్పి తెలిసింది. ఈ విషయంలో మళ్ళీ వైరాలో పార్టీ బలోపేతం కోసం మిమ్మల్ని ఏమైనా ఇన్ఛార్జ్ పదవి ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
మదన్ లాల్ గారు చనిపోవడం అనేది వైరా నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా తీరని లోటు, అందులో ఎటువంటి సందేహం లేదు. తను ఒక గొప్ప రామిరెడ్డి వెంకటరెడ్డి గారు లాగానే ప్రజల కోసం అహర్నిశలు తప్పించినటువంటి వ్యక్తి. తను కూడా వాళ్ళని ఫాలో అయ్యే రాజకీయాల్లోకి వచ్చాడని నేను అనుకుంటున్నాను. కొన్ని సందర్భాల్లో మాట్లాడినప్పుడు తెలిసింది అది. దురదృష్టం ఆయన చనిపోవడం అనేది అందరికీ కూడా బాధాకరమైన విషయం. ఇన్ఛార్జి పోస్టు ఖాళీగా ఉన్నది వాస్తవమే, కానీ మా అధినేత కేసీఆర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి కట్టుబడి మేము పనిచేస్తాం. కేసీఆర్ గారికి తెలుసు ఎవరిని ఎప్పుడు ఎక్కడ అకామిడేట్ చేయాలా, ఎవరిని ఎట్లా వారి సేవల్ని ఉపయోగించుకోవాలో అధిష్టానానికి తెలుసు. వారు ఏ విధంగా ఏ పనులు చేయమంటే ఆ పనులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అయితే ఇప్పుడున్న వైరా నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేసులో మాజీ ఎమ్మెల్యే చంద్రావతి కావచ్చు, తర్వాత మదన్ లాల్ గారి భార్యను కూడా ఇన్ఛార్జ్గా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మీకు ఎలాంటి సహకారాలు అందిస్తున్నారు?
యాక్చువల్లీ పార్టీకి సేవ చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. వారి వారి శక్తి సామర్థ్యాలని బట్టి వారి యొక్క సేవల్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది అధిష్టానం నిర్ణయిస్తుంది. మా ముగ్గురులో ఎవరికి ఇచ్చినా మేము దానికి కట్టుబడి పార్టీ బలోపేతానికి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో జూలూరుపాడు కావచ్చు, ఏనుకూరు కావచ్చు, కారేపల్లి కావచ్చు, కొణిజర్ల కావచ్చు, వైరా కావచ్చు, ఈ 5 మండలాల్లో ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలు అలాగే సర్పంచులన్నీ గెలుపు కోసం ఆల్రెడీ మేము మా పార్టీ పెద్దలతో కూర్చున్నాం. ముగ్గురం కలిసి మేము ప్రజల్లోకి వెళ్తాం. మా పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించుకునే దాంట్లోనే మేము ముందుగా ఆలోచిస్తున్నాం. ఆ విధంగా మేము మా పార్టీని ఫస్ట్ బలోపేతం చేయాలని మేము ఆశిస్తున్నాం.
అయితే 2 సంవత్సరాలు కావస్తున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్న నేపథ్యంలో ప్రధానంగా ఏం చేసింది పని అని చెప్పేసి చెప్తే ఏం చెప్పగలరు?
కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇచ్చి ప్రజలకి ఈ స్కీము బాగుంది, ఈ స్కీమ్ వల్ల ప్రజలకి మేలు జరిగినాయి అనే విషయాలైతే మీరు కూడా చూస్తూనే ఉన్నారు. ఎక్కడా కూడా ప్రజల్లో లేదు. బీఆర్ఎస్ పార్టీని బదనాం చేస్తూ, బీఆర్ఎస్ పార్టీ మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ వచ్చినటువంటి తప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు అంటే నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా తిరిగి వచ్చినట్టు 420 హామీలు ఇచ్చి అలాగే గ్లోబల్ ప్రచారం చేసి ఏదో బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు చేసేసింది, మేము అప్పులు తీర్చడానికే మాకు టైం సరిపోతుందనే ఒక ఒక ఏం చేస్తున్నారంటే అదొక స్ట్రాటజీ ప్లే చేసి ప్రజల్ని అయ్యో పాపం అప్పు ఉందట అందుకనే వాళ్ళు తీర్చట్లేదట అని మాట్లాడుకునే విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ ప్రజలు పిచ్చివాళ్ళు కాదు, ప్రజలకు తెలుసు. బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసి తెలంగాణ సంపద పెంచింది. కాళేశ్వరం అనే మహా ప్రాజెక్ట్ కట్టింది, అలాగే కలెక్టరేట్స్ కట్టినాం, అలాగే సెక్రటరేట్ కట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం చేశారు. కానీ వీళ్ళు ఒక్క పని చేయకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అప్పులకి రెట్టింపు అప్పులు చేసి ఏం చేశారు? ఏ ప్రాజెక్ట్ కట్టారు? ఎక్కడన్నా ఏదన్నా పర్మనెంట్ స్ట్రక్చర్ ఎక్కడన్నా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిందా? బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినన్ని పనుల్లో 1% అయినా ఎక్కడైనా చేసిందా?
అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాళేశ్వరం కట్టిన మొత్తం అవినీతితో కొట్టుకుంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇచ్చిన కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో ఏ ఒక్క రేషన్ కార్డు కావచ్చు, తర్వాత సన్న బియ్యం కూడా బియ్యం ఇస్తానని చెప్పేసి కూడా ఇవ్వలేదు. ఆ ప్రభుత్వం మేము
నేను సూటిగా ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నా, మీరు 100 రూపాయలు పని చేస్తే అందులో 100 రూపాయలు అవినీతి జరుగుతుందా? ఒక 5వ తరగతి పిల్లోడిని అడిగినా చెప్తారు. 80,000 కోట్లు ఖర్చు పెట్టిన కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి చెప్పనీకి సిగ్గుండాలా? కనీసం బుర్రతో మాట్లాడాలా? ఎవరో సామాన్య కార్యకర్త మాట్లాడిండంటే దాన్ని ఎవరన్నా సరే తెలియక మాట్లాడిండు అనుకోవచ్చు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో, మంత్రుల స్థాయిలో, ఎమ్మెల్యేల స్థాయిలో ఆ విధంగా మాట్లాడితే దాన్ని ఏమనాలా? ఇంకా మీ అబద్ధాన్ని ఒక్కసారి నమ్మి మోసపోయారు. మీ అబద్ధం ఊరంతా తిరిగింది, మా నిజం స్టార్ట్ అయింది, కేసీఆర్ అనే నిజం స్టార్ట్ అయింది. మీ అబద్ధపు హామీలు కావచ్చు, మీరు చెప్పిన ప్రచారం కావచ్చు, అవన్నీ పటాపంచలు అవుతున్నాయి, ప్రజలు చూస్తూనే ఉన్నారు.
అంటే
మీ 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 యూరియా కట్టలు ఇవ్వలేని దయనీయ స్థితిలో మీరు ఉన్నారనే విషయం అందరికి తెలిసిన విషయమే. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఏం మాట్లాడుతున్నారో, మీకు సోయి ఉండి మాట్లాడుతున్నారో సోయి లేకుండా మాట్లాడుతున్నారో ప్రజలు గమనిస్తున్నారు. మీరు అబద్ధాలతో గవర్నమెంట్ని ఇంకా మీరు నడపలేరు, మీ వల్ల కాదు. జనాలు కేసీఆర్ సార్ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఎప్పుడు వస్తుంది? ఒక ముసలవ్వ అడుగుతుంది, అయ్యా కేసీఆర్ గారు ఎప్పుడు వస్తారు, నాకు 4000 పెన్షన్ ఎప్పుడు వస్తుంది? ఒక దళిత సోదరుడు అడిగాడు నిన్న నన్ను, సార్ అన్న ఈసారన్నా మేము తప్పు చేసినాం, మా పక్కోడికి దళిత బంధు ఇచ్చిండ్రని నాకు ఇవ్వలేదని నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా తప్పు చేసినా, ఇప్పుడు ఆయన మా పక్కానికి రాలేదు నాకు రాలేకుండా మా దళితుల్ని మోసం చేసిండ్రన్నా, కనీసం మళ్ళీ ఎన్ని సంవత్సరాలు వస్తుందన్నా అని చెప్పేసి అడుగుతున్నారు.
అదే కోణంలో అయితే మరి గొర్రెల పెంపకంలో కూడా బాగా కుంభకోణం జరిగిందని చెప్పేసి తెలుసును. గొర్రెల పంపిణీ కావచ్చు, బీసీ వాళ్ళకి ఇవ్వడం దాంట్లోనే చాలా చేసింది. దాంతోపాటు అయితే ఆ దళిత బంధంలో కమిషన్లు, ఎమ్మెల్యేల కమిషన్లకు పోవడం వల్లనే అందరూ వ్యతిరేకత పెరిగి భారీ మెజార్టీలో మీ వైరా నియోజకవర్గంలో భారీ మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి వచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఒకటే అండి, కేసీఆర్ గారు ఏమి ఇస్తామన్నారో, మేనిఫెస్టోలో ఏం పెట్టారో వాటికి మేము డబుల్ ఇస్తాం. మీరే ఉన్నారు, ఒకతను మీకు 1000 ఇస్తా అన్నాడు, ఇంకో అతను 2000 ఇస్తా అన్నాడు. మీ మనసు ఎటు లాగుతుందండి? అది అబద్ధమా నిజమా అనేది తర్వాత సంగతి. మీరేం చేస్తారు? ఓహో ఆయన ఎక్కువ ఇస్తా అన్నాడు కదా, డబుల్ ఇస్తా అన్నాడు కదా, అటే ఆయన ఒకసారి చూద్దాం అని చెప్పేసి చూశారు.
అంటే అధికార పార్టీలో వాళ్ళు మీరే ఎక్కువ పంచారని చెప్పి.
లాస్ట్కి ఏమన్నాడండి రేవంత్ రెడ్డి గారు? నేను మోసం చేయనీకే వచ్చినా, మోసమే చేయాలనుకున్నా, జనాలకి మోసం చేస్తేనే వింటారు, నేను మోసం చేసినా నేను అధికారంలోకి వచ్చినా ఇప్పుడు నాకేమవుతుందని మాట్లాడుతున్నాడు.
అయితే ప్రధానంగా వైరా నియోజకవర్గంలో ఎక్కువ అత్యధిక మెజార్టీ వచ్చింది కాంగ్రెస్ పార్టీలోకి, దానికి కారణం ఏమని చెప్పగలరు?
అదేనండి, ప్రజలందరూ తప్పుడు హామీల్ని, అబద్ధపు హామీల్ని నమ్మారు. ఒకటికి రెండు ఇస్తామన్నారు. మీకు సింపుల్గా ఒకటే చెప్తారండి, 2 రూపాయలు వడ్డీ ఇస్తా అనేటోడి దగ్గర ఇవ్వరు ఎవరు. 10 రూపాయలు వడ్డీ ఇస్తా అంటే ఏం చేస్తారండి? 10 రూపాయలు వడ్డీ అనగానే అటు ఆశపడి అటుపోతారు. అలాగే ఎక్కువ హామీలు ఇచ్చారు, డబల్ ఇస్తాం, ట్రిపుల్ ఇస్తాం అని చెప్పేసి చెప్పడం వల్ల ప్రజలు మోసపోయారు. ప్రజలు ఎప్పుడూ తెలివి తక్కువలు కాదు. ఈసారి ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు కాంగ్రెస్ ప్రభుత్వానికి. రాబో రోజుల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. కనీసం 25 సంవత్సరాలు BRS ప్రభుత్వం తెలంగాణలో ఉండబోతుంది.
అయితే ఇప్పటి వరకు 2 సంవత్సరాలు కావస్తున్నాయి, ఇప్పటి వరకు స్థానిక సంస్థ ఎన్నికలు జరపకపోవడానికి ముఖ్య కారణం ఏం చెప్పాలి?
స్థానిక సంస్థల ఎలక్షన్ జరిపే ధైర్యం, దమ్ము ధైర్యం కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. వాళ్ళు చేసే పనులన్నీ కూడా ఏ విధంగా ఎలక్షన్ని తప్పించుకోవాలనే సదుద్దేశం వాళ్ళకి లేదు. ఇదైతే వాస్తవం, ప్రజలందరూ గమనించారు, ప్రజలందరికీ తెలిసింది.
మేము బీసీలకు 40, మేమైతే ఏదైతే మేనిఫెస్టోలో పెట్టుకున్నామో 42% ఇచ్చిన తర్వాతనే మేము ఎలక్షన్లకు వెళ్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కరాఖండిగా చెప్పడం జరిగింది. ఆ 42 రిజర్వేషన్ కోసమే ఆగుతుంది.
బీసీలకి 42% అనేది పెద్ద కుట్ర, ప్రజలందరికీ తెలుసు. బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి నవంబర్ 11లో.
ఆ ఎలక్షన్ ముందే ఇక్కడ నేను బీసీ రిజర్వేషన్ ఇచ్చినా అని బీహార్లో చెప్పుకొని బీహార్ ఓటర్లను మోసం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కపట నాటకం ఇది. దీనికి ముఖ్య సూత్రధారి Congress party Revanth Reddy. Supreme court guidelines ఉన్నాయని తెలిసి కూడా మీరు ఏ విధంగా జీవో నెంబర్ 9 తీసుకొచ్చారు? అలాగే సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి వ్యతిరేకంగా హైకోర్టు ఎప్పుడైనా వెళ్తుందండి? ఓకే, మీరు కపట నీతి లేదు మీకు. మరి తమిళనాడులో ఏ విధంగా అయితే రిజర్వేషన్లు అమలు చేశారో బీసీలకి, అదే ఫార్ములాని ఇక్కడ ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు? 9th షెడ్యూల్లో పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి 9th షెడ్యూల్లో చేర్చి ఉంటే మా బీసీ సోదరులకి పర్మనెంట్గా 42% రిజర్వేషన్ వచ్చేది కాదా? బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలి అనేది BRS పార్టీ ఎప్పుడో నుంచి మొత్తుకుంటుంది. దాన్ని రాజ్యాంగబద్ధంగా చేయాలని చిత్తశుద్ధితో మేము ఉన్నాం. మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టినా ఎక్కడ బిల్లు పెట్టినా BRS పార్టీ సహకరించింది. మీరు కావాలని చెప్పి మీరే కోర్టుకేసి మీరే స్టే తెప్పించుకొని ఇటు ప్రజల్ని ఇటు బీసీల్ని అలాగే నోటికాడ ఉన్నటువంటి ప్లేట్ని లాక్కున్నట్టు, భోజనం ప్లేట్ లాక్కున్నట్టు ఈరోజు బీసీల్ని మోసం చేయడం అనేది ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.
అంటే బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ సాధించడం కోసం కాంగ్రెస్ పార్టీ చెప్పిన బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ కలిసి ఆడుతున్న నాటకం అని చెప్పేసి నిన్న హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కాంగ్రెస్ నాయకులు చెప్పారు.
తెలంగాణ రాష్ట్రంలో ఎవరున్నారండి? చోటేబాయి ఉన్నాడు. మరి కేంద్రంలో ఎవరు ఉన్నారండి? బడేబాయి ఉన్నాడు. మరి చోటేబాయి బడేబాయికి చెప్తే ఆర్డినెన్స్ మీద సంతకం కాదండి? 9th షెడ్యూల్లో పార్లమెంటు ఎవరి చేతిలో ఉందండి? బీజేపీ చేతిలో లేదా? బిల్లు పాస్ చేయలేరా? మీరు కావాలని చెప్పి ఇక్కడ ప్రజలందరూ గమనించాల్సిన అసలు విషయం ఉంది. మీరు మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, కేసీఆర్ గారు BRS పార్టీ పెట్టిన తర్వాత టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన తర్వాత బీజేపీకి భయం ఏర్పడిపోయింది. ఏర్పడిపోయి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని గెలిపించడంలో ఇక్కడ బీజేపీ కూడా కుట్ర చేసి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే విధంగా ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? అదే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన రేవంత్ రెడ్డి గారు బీజేపీకి సంబంధించిన కంపెనీలకి ఇక్కడ ఆస్తుల్ని దారాదత్తం చేస్తుంది వాస్తవం కాదా? ప్రజలకు తెలియదా?
చోటే బాయ్ బడే బాయ్ మిలాఖత్ అయి ఈరోజు బీసీలకి అన్యాయం చేశారు. ఇప్పటికైనా చెప్తున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, బీసీల పట్ల మీకు నిజమైన ప్రేమ ఉంటే చలో మీరు ఢిల్లీ పోండి, పార్లమెంట్ సమావేశం ఏర్పాటు చేయండి. తమిళనాడులో ఏ విధంగా అయితే రిజర్వేషన్లు ఇచ్చారో అదే విధంగా తెలంగాణలో కూడా ఇవ్వండి. BRS పార్టీ మొదటి నుంచి మొత్తుకుంటుంది, మా కేసీఆర్ గారు మొత్తుకుంటున్నారు, మా కేటీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, మీరు దొంగ నాటకాలు ఆడుతున్నారు, ఒకసారి బిల్ అంటారు, ఒకసారి ఆర్డినెన్స్ అంటారు, ఒకసారి మేము స్వతాగిస్తామంటారు, ఒకసారేమో మేము 9th షెడ్యూల్లో పెట్టడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం అంటారు, చోటేబాయి బడేబాయితో మాట్లాడిండి అంటారు. ఇవన్నీ ఎందుకండి, ఇంత కపట నాటకం ఎందుకు? మీరు పెట్టాలనుకుంటే రాజ్యసభలో మా ఎంపీలు ఉన్నారు, సంపూర్ణ మద్దతు మేము తెలంగాణ అసెంబ్లీలో ఏ విధంగా అయితే మా నాయకులు మీకు మద్దతు తెలిపారో ఢిల్లీలో కూడా పార్లమెంట్లో కూడా తెలుపుతారు. సంపూర్ణంగా మీరు నిలబడితే, న్యాయం వైపు నిలబడాలనుకుంటే, బీసీలకి నిజంగా న్యాయం చేయాలనే చిత్తశుద్ధి ఉంటే మీరు ముందుకు రండి. కానీ దొడ్డిదారిలో ఆర్డినెన్స్ సంతకం కాకుండా, 9th షెడ్యూల్లో పెట్టకుండా, ఢిల్లీలో పార్లమెంట్లో బిల్ పాస్ చేయకుండా, 9th schedule కాదని చెప్పి జీవో నెంబర్ 9 తీసుకొస్తే అయిపోతుందండి. అందులో లోపాలు మీకు తెలీదా? ఎంతమంది బీసీ నాయకులు అందులో లోపాలు ఉన్నాయి, సరిచేయండి సరిచేయండి అని ఎన్నిసార్లు మొత్తుకోవాలా? కానీ మీకు చిత్తశుద్ధి లేదు. మీరు కావాలని మీరు ఏ విధంగా అయితే దళిత బంధు స్కీమ్ తీసేసి, కళ్యాణ లక్ష్మి తులం బంగారం తీసేసి, తర్వాత యూరియా కట్టలు ఇవ్వకుండా, తర్వాత 6 గ్యారెంటీల స్కీమ్ని మీరు ఏ విధంగా అయితే ఎడమార్చారో అదేవిధంగా బీసీలను కూడా మీరు మోసం చేశారని ప్రతి బీసీ సోదరుడు తెలుసుకున్నారు. రాబో రోజుల్లో ఖచ్చితంగా బీసీ సోదరులు మిమ్మల్ని పాతరేయడం ఖాయం, మీరు సిద్ధంగా ఉండని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని 9th షెడ్యూల్లో చేర్చండి, పార్లమెంట్లో బిల్లు పాస్ చేయించండి, 9th షెడ్యూల్లో చేర్చండి. తమిళనాడు విధానము ఏదైతే ఉందో దాని ప్రకారమే ఇక్కడ కూడా తెలంగాణలో మా బీసీ సోదరులకి 42% మీరు రిజర్వేషన్ కల్పించండి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
అయితే ఏదైతే గతంలో సీతారామ ప్రాజెక్టు దాన్ని పక్కన పెట్టేశారు BRS ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీతారామ ప్రాజెక్టు కంప్లీట్ చేసి వైరా నియోజకవర్గాన్ని చెరువులో నీళ్లు పారించామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు అంటున్నారు.
నేను క్లియర్గా చెప్తున్నానండి, సీతారామ ప్రాజెక్ట్ అనేది కేసీఆర్ గారి మానస పుత్రిక. కాళేశ్వరం ఎలాగో సీతారామ ప్రాజెక్ట్ కూడా అలాగే. సీతారామ ప్రాజెక్టు విషయంలో చేసి 10 లక్షల ఎకరాలకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లా కావచ్చు, మహబూబాబాద్ జిల్లా కావచ్చు, 3 జిల్లాలకి వరప్రదాయనిగా ఒక జీవనదిగా, అంటే అన్ని ఎకరాలకి నీళ్ళు వచ్చే మహత్తరమైనటువంటి ప్రాజెక్ట్ని డిజైన్ చేయించినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు. తను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రాజెక్ట్ని ఈరోజు 90% పూర్తి చేసినటువంటి ప్రాజెక్ట్ని ఆ 10% పూర్తి చేయడం చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు డిజైన్లు మార్చి ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక్క ఎకరాకి నీళ్లు కూడా ఇవ్వకుండా, అటు ఏనుకూరు నీళ్లు లేకుండా, అలాగే కారేపల్లికి నీళ్లు పోకుండా, వైరాకి నీళ్లు పోకుండా, కొణిజర్ల మండలానికి నీళ్లు పోకుండా వీళ్ళు అబద్ధపు మాటలు చెప్పి మేమేదో సీతారామ ప్రాజెక్ట్ కట్టాం, మేమే చేసినాం. కేసీఆర్ గారు నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టుని మీరు స్విచ్ చేసి ఆన్ చేసినందుకు మీరే ఏదో గొప్పోళ్ళు అనుకుంటే సరికాదు. ఈరోజు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు మీరు చేసినటువంటి పనులని. ఇకనైనా టన్నెల్ ద్వారా, టన్నెల్ ద్వారా మీరు కారేపల్లికి నీళ్లు పోయే విధంగా, అలాగే మొత్తం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లా కావచ్చు, కేసీఆర్ గారు ఏదైతే కలని కన్నారో 10 లక్షల ఎకరాలకి నీళ్ళు ఇవ్వాలనే మహత్తరమైనటువంటి కలని కన్నారో ఆ కలని నిజం చేయడానికి కనీసం మీరు కృషి చేయండి. కనీసం మిమ్మల్ని ఆ దేవుడు క్షమిస్తాడు. మహానుభావుడు కేసీఆర్ గారు చేసినటువంటి పనులు ప్రజలందరి గుండెల్లో ఉన్నాయి. రాబో రోజుల్లో మీరు చేయకపోయినా మొదటి ప్రాధాన్యతగా BRS ప్రభుత్వం వచ్చిన తర్వాత సీతారామ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం.
మరి సీతారామ
సీతారామ ప్రాజెక్టులో
వైరాలో వచ్చాయి కదా నీళ్ళు.
ఈ సంవత్సరం వర్షాలు బలంగా పడ్డాయి, అదందరికీ తెలిసిన విషయమే. కృష్ణానదిలో ఫుల్గా నీళ్లు ఉన్నప్పుడు ఇంకా మీరు మీ కొత్త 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 డిజైన్లతో వైరా దాకా నీళ్లు ఎక్కడ పోయాయి చూసారా? ఎవరన్నా చూసారా? ప్రజలు ఎవరైనా చూసారా? అది కాదు కదా. అది కాదు కావాల్సింది. పాత డిజైన్ మార్చాల్సిన అవసరం వచ్చింది. పాత డిజైన్ ప్రకారం 3 జిల్లాలకి సంపూర్ణంగా నీళ్లు వస్తాయి, 10 లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయి. 10% పని పెండింగ్లో ఉంది. అది కంప్లీట్ చేసి అందరికీ ఇవ్వండి అని మేము చెప్తుంటే మేము ఇక్కడ నుంచి కాలువ డిజైన్ మార్చినాం, అక్కడ రైతులకి డబ్బులు ఇయ్యం, తర్వాత వాళ్ళకి ఎవరికి ఏం చేయమని చెప్పేసి ఈరోజు చేస్తుంటే అది ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. మీరు దయచేసి ఆ సీతారామ ప్రాజెక్టుకు సంబంధించిన వర్కులన్నీ పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్.
అయితే మొన్న హైకోర్టు తీర్పు రావడంతో స్థానిక సంస్థ ఎలక్షన్లు మళ్ళీ పోస్ట్పోన్ అయింది. అయితే ముందస్తుగా ఇంకో నెల కావచ్చు, ఇంకో 2 నెలలైన స్థానిక సంస్థ ఎన్నికలు జరిగితే మీరు ఏ విధంగా ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
స్థానిక సంస్థల ఎలక్షన్స్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీని ఓడియడానికి. కాంగ్రెస్ పార్టీ చేసింది ఏం లేదు. యాక్చువల్లీ కావాలని చెప్పే ఎలక్షన్లు ఆపుతూ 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 వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఎలక్షన్లు పెట్టే దమ్ము ధైర్యం లేదు. కావాలని చెప్పేసి కాలయాపన చేయడానికే కొత్త కొత్త డ్రామాలు ఆడుతూ ఉన్నారు. కానీ వైరా నియోజకవర్గంలో 5 మండలాలు ఉన్నాయి. 5 మండలాల్లో ఉన్నటువంటి ఇటు కారేపల్లిలో కావచ్చు, కొణిజర్లలో కావచ్చు, ఏనుకూరులో కావచ్చు, వైరాలో కావచ్చు, జులూరుపాడులో కావచ్చు, ఒక పటిష్టమైనటువంటి నాయకత్వం మాకుంది. మా నాయకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వైరా నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల్లో ఉన్నటువంటి నాయకులకి అటు అధిష్టానం కావచ్చు, జిల్లా అధ్యక్షులు తాత మధుసూదన్ రావు గారు కావచ్చు, రేగా కాంతారావు గారు కావచ్చు, మా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు కావచ్చు, మా మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు కావచ్చు, మాకు అత్యంత బలమైనటువంటి అధినాయకత్వం మాకు ఉంది. ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రతి సర్పంచ్ని, ప్రతి ఎంపీటీసీని, ప్రతి జెడ్పీటీసీని గెలిపించుకునేటటువంటి బృహత్తర ప్రణాళికలు ఆల్రెడీ చేసుకున్నాం. ఎలక్షన్స్ ఆగకపోతే అసలు నెల రోజుల్లోనే అసలు ఏంటి అనేది మీకు ప్రజలందరూ చూసేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేవాళ్ళు ప్రజలందరూ. కానీ కోర్టులో ఉన్న విషయం కోర్టులో ఉంది కాబట్టి కోర్టు ఎప్పుడు తేలిస్తేనే అప్పుడు ఎలక్షన్స్ పోవడం అనేది మనం హైకోర్టుని గౌరవించాల్సిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా అదొక ప్రజల్ని రక్షించేటటువంటి పోరాటంగా, కట్టేటటువంటి ఒక పోరాటంగా తీసుకుంటాం. ఖచ్చితంగా అన్నీ గెలుస్తాం. ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, స్థానిక సంస్థల ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తేనే వీళ్ళకి బుద్ధి వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే తులం బంగారం వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే 2000 పెన్షన్ 4000 అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే ప్రతి మహిళకి 25,000 రూపాయల పెన్షన్ వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే యూరియా కట్టలు సకాలంలో వస్తాయి, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే ఈ కాంగ్రెస్ బుద్ధి తెచ్చుకొని అన్ని పనులు చేస్తుంది అని చెప్పేసి ప్రజలు ఆల్రెడీ అనుకున్నారు. అదేవిధంగా రెడీగా ఉన్నారు. స్థానిక సంస్థలు ఎలక్షన్స్ పెట్టే దమ్ము ధైర్యం కాంగ్రెస్ పార్టీకి ఉంటే కోర్టులో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా త్వరితగతిన క్లియర్ చేసి ప్రజల ముందుకు వచ్చి స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే ప్రధానంగా భారీ వైరా నియోజకవర్గంలో భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారిని గెలిపించడం జరిగింది. కానీ వాళ్ళ కార్యకర్తలు వాళ్ళకు బలంగా ఉన్న నేపథ్యంలో ఈసారి స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరు గెలవాలనే నమ్మకం ఉందా?
ఈసారి కాంగ్రెస్ పార్టీని బొందపెట్టడం ఖాయం. బీఆర్ఎస్ ప్రభుత్వం రాబో రోజుల్లో ఖచ్చితంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు, 25 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారు, బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటుంది. కాంగ్రెస్ ఇచ్చినటువంటి తప్పుడు హామీలు ఏవైతే ఉన్నాయో చిన్న పిల్లవాడికి కూడా అర్థమైపోయింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని విశ్వసించే తర్వాత నమ్మే ప్రసక్తి ప్రజల్లో లేదు. ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్ నుంచే కాంగ్రెస్ పార్టీ పతనం స్టార్ట్ కాబోతుంది. ఖచ్చితంగా ప్రజలే చూడబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఉన్న మండలాలలో ఎన్ని ఎంపీపీలు బీఆర్ఎస్ పార్టీ సాధించవచ్చు అనుకుంటున్నారు?
మేము ఖచ్చితంగా 5 మండలాల్లో 5 ఎంపీపీలు, 5 మండలాల్లో 5 జెడ్పీటీసీలు, వైరా మున్సిపాలిటీ ఎలక్షన్ పెట్టినా కూడా వైరా మున్సిపాలిటీ కూడా మేమే గెలుస్తాం.
అంటే
స్థానిక ఎమ్మెల్యే గారి మీద ఉన్న వ్యతిరేకత కంటే కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఆల్రెడీ ప్రభుత్వం మీదే <coughs> వ్యతిరేకత వచ్చినప్పుడు ఇక స్థానిక ఎమ్మెల్యే గారిది ఏముంటుందండి?
రైట్. అయితే మొత్తానికి స్థానిక సంస్థ ఎన్నికలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 2 సంవత్సరాల పాలన కావచ్చు, ఈ విధంగా పూర్తిగా తప్పులు తడకల హామీ ఇచ్చుకొని ఆ హామీలను నెరవేర్చలేక బీఆర్ఎస్ పార్టీ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మున్ముందుకు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఏ విధంగా స్థానిక సంస్థ ఎన్నికల రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో మరి కొన్ని రోజుల్లో మరోసారి మన బీఆర్ఎస్ నాయకులు లకావత్ గిరిబాబు గారితో మరి స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మరోసారి కలుసుకుందాం. నమస్తే. నమస్తే.
నమస్తే.